Welcome to Mee inti vanta by Lakshmi. Mee inti వంటలో ఈరోజు నోట్లో వేసుకుంటే అలా కరిగిపోయేలా ఉండే karappusaను చేసి చూపిస్తున్నాను. చేసుకోవడం కూడా చాలా ఈజీ, ఆయిలే పీల్చవు. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ karappusaను ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక ప్లేట్ తీసుకొని అందులో 2 కప్పుల శనగపిండి వేసుకున్నాను. ముందుగానే జల్లించుకున్న శనగపిండి అండి ఇది. ఇప్పుడు ఇందులో 2 కప్పుల పొడి బియ్య పిండి కూడా వేసుకుంటున్నాను. రెండు కూడా ఈక్వల్గా తీసుకున్నాను. 2 కప్పుల శనగపిండి, 2 కప్పుల బియ్య పిండి. మీకు ఏదైనా సరే తగ్గించాలి అనుకుంటే తగ్గించి వేసుకోవచ్చు. రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. 1 టీ స్పూన్ వాము వేసుకొని 1 టీ స్పూన్ కారపొడి కూడా వేసుకున్నాను. కారపొడి అనేది మీరు కొద్దిగా చూసి వేసుకోండి, తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు. పావు టీ స్పూన్ పసుపు, అలాగే హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి వేసుకున్నాను. ఒక చిట్కా వరకు బేకింగ్ సోడా వేసుకున్నాను. మొత్తం కూడా బాగా కలిసేటట్టు వీడియోలో చూపిస్తున్నట్లుగా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత పిండిని మధ్యలో చిన్న గుంతలాగా చేసుకోవాలి. మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకున్న తర్వాత ఇలా గుంతలాగా చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు పచ్చి ఆయిల్ని వేసుకున్నాను. అలాగే హాఫ్ కప్పు నీళ్లు కూడా వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ నీళ్లు రెండు కూడా బాగా కలిసేటట్టు ఇలా కలిపేసుకోవాలి. మళ్ళీ మనము విడిగా బౌల్లో కలుపుకోకుండా ఇలా కలిపేసుకుంటే ఈజీ అనిపిస్తుంది. ఇప్పుడు పిండి మొత్తాన్ని కూడా వీడియోలో చూపిస్తున్నట్లుగా కలిపేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల ఈ karappusa అనేది నోట్లో వేసుకుంటే అలా కరిగిపోయేలా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి ఇదే ప్రాసెస్లో. మొత్తం కూడా బాగా కలిసేటట్టు వీడియోలో చూపిస్తున్నట్లుగా కలిపేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని మురుకుల పిండిలాగే కలుపుకోవాలి. మరి గట్టిగా కలపకూడదు, మరి లూజ్గా కలపకూడదు. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఉంటే సరిపోతుంది. పిండి మొత్తాన్ని కూడా 2 భాగాలుగా చేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా 2 భాగాలుగా చేసుకున్న తర్వాత ఒక్కొక్క పిండి ముద్దను వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మర్దన చేస్తూ కలుపుకోవాలి. మురుకుల గొట్టంలో నింపే ముందు ఇలా బాగా మర్దన చేస్తూ కలిపేసుకొని పిండిని మురుకుల గొట్టంలో నింపేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని మురుకుల గొట్టంలో ఎంత పిండి అయితే పడుతుందో అంతవరకు పిండిని తీసేసుకొని మురుకుల గొట్టంలో పట్టే విధంగా పిండిని ఇలా సిలిండర్ షేప్లోకి మార్చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పిండిని ఈ విధంగా సిలిండర్ షేప్లోకి చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మురుకుల గొట్టాన్ని తీసేసుకోవాలి. మురుకుల గొట్టంలో వేసుకునే ప్లేట్ అనేది ఈ విధంగా కొంచెం రంధ్రాలు పెద్దవిగా ఉన్నవే తీసుకోవాలి. ఎందుకంటే ఇందులో మనము వాము వేసుకున్నాం కదా, కిందికి దిగడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మురుకుల గొట్టం లోపల ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోవాలి. పిండి పెట్టినప్పుడు ఈజీగా కిందికి దిగుతుంది.
ప్రెస్ చేస్తున్నప్పుడు మనకు పెద్ద కష్టమేమీ అనిపించదు. ఈ విధంగా ఆయిల్ రాసేసుకొని పిండి పెట్టేసుకోవడం వల్ల పిండి అనేది చుట్టూ అంటుకోకుండా ఈజీగా కిందికి దిగుతుంది. ఇప్పుడు దీనిపైన మూతను బాగా గట్టిగా పెట్టేసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఈ మురుకులు గట్టాన్ని ఇలా ప్లేట్లో పండేసి పెట్టుకోవాలి. పిండి అనేది కిందికి దిగకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాను. కొద్దిగా పిండి వేసిన వెంటనే పైకి రావాలి. ఆయిల్ వేడి అనేది కరెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు మురుకులు గొట్టంలో నింపుకున్న పిండిని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా మనము కారపూసను పిండేసుకుంటే సరిపోతుంది. డైరెక్ట్గా ఆయిల్లో కారపూసను పిండేటప్పుడు ఆయిల్ అనేది బాగా పొంగుతూ ఉంటుంది. చేతికి వేడి కూడా బాగా తగులుతుంది. కాబట్టి చేతి మీద కొద్దిగా ఊదినట్టు ఊపుకుంటూ ఈ కారపూసను పిండేసుకోవాలి. చూసారు కదా, కొద్దిగా గట్టి పడిన తర్వాత గరిటె సాయంతో మరోవైపు తిప్పేసుకోవాలి. చాలా ఫాస్ట్గా ఈజీగా ఫ్రై అయిపోతాయండి. karappusa అనేది పెద్ద కష్టమేమీ అనిపించదు, చాలా ఫాస్ట్గా అయిపోతాయి. అంతేకాదు ఆయిల్ కూడా పీల్చవు, నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతాయి. మొత్తం కారపూసను ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. రోజు కేవలం శనగపిండితో ఈ విధంగా సన్న కారపూసను చేసి చూపిస్తున్నాను. నోట్లో వేసుకుంటే అలా మెల్ట్ అయిపోతూ ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో హాఫ్ కేజీ జల్లించుకున్న శనగపిండి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో 2 టీ స్పూన్ల కారపొడి, హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకున్నాను. మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి ముందుగా. ఇలా కలుపుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ల వేడి వేడి ఆయిల్ని వేసేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల ఈ సన్నకారపూస అనేది నోట్లో వేసుకుంటే అలా కరిగిపోయేలా ఉంటుంది. ఇప్పుడు చేత్తో బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. వేసుకున్న ఆయిల్ మొత్తము శనగపిండికి పట్టుకునే విధంగా కలిపేసుకొని ఇలా ముద్దలాగా చేస్తే ముద్దలాగా రావాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ మనము పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. అలాని మరి ఎక్కువ లూజ్గా కలుపుకోకూడదు, అలాని గట్టిగా కూడా కలుపుకోకూడదు. చూసారు కదా, పిండి ఈ విధంగా జిగురు జిగురుగా ఉంటుంది. ఇలా జిగురు జిగురుగా ఉంది అనుకోండి, శనగపిండి అనేది క్వాలిటీ చాలా బాగుంది, ప్యూర్ శనగపిండి అని అర్థము. అదే మనకు చేతికి ఈ విధంగా జిగురుగా లేదు అనుకోండి, పిండిలో కల్తీ ఉంది అని అర్థము. ఇప్పుడు చేతికి అంటుకుంటుంది కాబట్టి 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకుని మొత్తం కలిపేసుకుంటున్నాను. చేతికి అంటుకోకుండా ఉండలాగా వచ్చేస్తుంది. పిండిని మరీ గట్టిగా కలుపుకున్నామనుకోండి మనకు పిండేటప్పుడు కష్టంగా ఉంటుంది. మరీ లూజ్గా కలుపుకున్నామనుకోండి ఉండలుండలుగా పడిపోతుంది, ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి. ఇప్పుడు పిండిని కొద్దిగా తీసుకుని ఓవెల్ షేప్లో చేసుకుంటున్నాను, మురుకులు గొట్టంలో పెట్టే విధంగా. ఇప్పుడు చిన్న రంధ్రాలున్న ఒక ప్లేట్ని తీసుకొని ఇలా మురుకులు గొట్టానికి పెట్టేసుకుంటున్నాను.
మురుకుల గొట్టం లోపల పిండి ఈజీగా దిగడం కోసము ఆయిల్ని ఇలా రాసేసుకుంటున్నాను. karappusa పిండిని ముప్పావంతు నింపేసుకుంటే సరిపోతుంది. ఈ మురుకుల గొట్టంలో మూత పెట్టేసుకుని గట్టిగా తిప్పేసుకోవాలి. ఎక్కడే కానీ లూజ్గా ఉండకూడదు. మనం ప్రెస్ చేసేటప్పుడు ఊడిపోతుంది కాబట్టి ఈ మూతలన్నిటివి చాలా గట్టిగా పెట్టాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఒకసారి దిగుతుందో లేదో ఇలా చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడిందా లేదని కొంచెం పిండి వేసాను. వేసిన వెంటనే పైకి రావాలి. ఈ సన్న కారపూసను మనము హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. కారపూసను ఈ విధంగా పిండేటప్పుడు చేతులకి వేడి అనేది బాగా తగులుతూ ఉంటుంది. అప్పుడు చేతి మీద కొద్దిగా ఊదినట్టు ఊపుకుంటూ మనము ఇలా ప్రెస్ చేసుకున్నాం అనుకోండి, చేతులకి వేడి తగలకుండా ఉంటుంది. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత కొద్దిగా నురగలు తగ్గుతాయి. మరోవైపు తిప్పేసుకుంటే సరిపోతుంది. ఈ karappusa అనేది చాలా తొందరగా ఫ్రై అయిపోతుంది కాబట్టి మనము అక్కడే ఉండి ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాలి. సన్న karappusa అనేది ఎక్కువ టైం ఏమీ తీసుకోదు. నురగలు తగ్గిన తర్వాత karappusa అనేది ఫ్రై అయిపోయినట్టే. అంతేనండి, చాలా సింపుల్గా సన్న కారపూసను ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈరోజు వాము కారపూసని చేసి చూపిస్తున్నాను. ఈ వాము కారపూసను వీడియోలో చూపించినట్లుగా చేసినట్లయితే ఆయిల్ పీల్చకుండా నోట్లో వేసుకుంటే అలా మెల్ట్ అయిపోయేటట్లుగా వస్తాయండి. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసే ముందు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాత ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ వాము కారపూసను ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో 3 కప్పుల జల్లించుకున్న పొడి బియ్య పిండి వేసుకుంటున్నాను. తర్వాత ఇందులోనే 3 కప్పుల జల్లించుకున్న శనగపిండిని కూడా వేసుకుంటున్నాను. బియ్యపిండి శనగపిండి అనేది ఈక్వల్ క్వాంటిటీ తీసేసుకుంటున్నాను. మీకు ఈ విధంగా ఇష్టం లేకుంటే ఏదైనా సరే ఒక కప్పు తగ్గించైనా వేసుకోవచ్చు. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు వాము, 2 టీ స్పూన్ల వరకు కారప్పొడి వేసుకున్నాను. కారం అనేది మీకు ఇష్టమైతే ఇంకొంచెమైనా వేసుకోవచ్చు. తర్వాత 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల నెయ్యి కానీ బటర్ కానీ ఆయిల్ అయితే వేడివేడిగా చేసి వేసుకోవాలండి. వేడివేడి ఆయిల్ వేసుకోవాలి. అదే నెయ్యి కానీ బటర్ కానీ వేసుకునేటైతే అలాగే రూమ్ టెంపరేచర్లో ఉన్నది వేసేసుకోవచ్చు. 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల వరకు వేసేసుకోవచ్చు. మొత్తం కూడా వేసేసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలండి. ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. వేసుకున్న నెయ్యి మొత్తం కూడా పిండికి పట్టే విధంగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా బాగా ప్రెస్ చేస్తూ కలుపుకున్న తర్వాత పిండిని ఈ విధంగా ప్రెస్ చేస్తే ముద్దలాగా రావాలి. ఇలా రాలేదు అనుకోండి, ఇంకొంచెం నెయ్యి కానీ బటర్ కానీ ఆయిల్ కానీ వేసుకొని కలిపేసుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని గట్టిగా కలుపుకోవాలి. పిండిని మరీ గట్టిగా కలుపుకోకూడదు, అలా అని మరీ లూజ్గా కలుపుకోకూడదండి. లూజ్గా కలుపుకున్నాం అనుకోండి, ఆయిల్లో వేసినప్పుడు మురుకులు ఆయిల్ని చాలా ఎక్కువగా పీల్చేస్తాయి, అలాగే గట్టిగా కూడా వచ్చేస్తాయి. కాబట్టి పిండిని ఈ విధంగా వచ్చేటట్టు కలుపుకోవాలి.
ఇంతకంటే ఎక్కువ గట్టిగా కలుపుకున్నా సరే మనము ప్రెస్ చేయడానికి కష్టంగా ఉంటుంది. కాబట్టి మనకు కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని తీయేసుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్లుగా సిలిండర్ షేప్లో చేసుకోవాలి. మురుకులు గొట్టంలో ఫిల్ చేసుకునే విధంగా. ఇప్పుడు మురుకులు గొట్టం తీయేసుకొని ఇలాంటి రంధ్రాలున్న ప్లేట్ని పెట్టేసుకుని మురుకులు గొట్టానికి ఇలా పెట్టేసుకోవాలి. టైట్గా పెట్టుకోవాలండి, లూజ్గా పెట్టకూడదు. ప్రెస్ చేసేటప్పుడు ఆయిల్లో పడే అవకాశం ఉంటుంది, గట్టిగా పెట్టుకోవాలి. తర్వాత మురుకులు గొట్టం లోపల ఆయిల్ని రాసేసుకుంటున్నాను. పిండిని పెట్టేసి ప్రెస్ చేసినప్పుడు మనకు పిండి అనేది ఈజీగా కిందికి దిగుతుంది. మురుకులు గొట్టం లోపల ఈ మురుకుల పిండిని ముప్పావు వంతు నింపుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత మూతను బాగా గట్టిగా పెట్టుకోవాలి, లూజ్గా పెట్టకూడదు. ఇప్పుడు ఈ మురుకుల గొట్టాన్ని ప్లేట్లో ఒక సైడ్కి పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడిందా లేదని కొంచెం పిండి వేసి చెక్ చేసుకోవాలి. వేసిన వెంటనే పైకి రావాలి. ఇప్పుడు మురుకుల్ని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఆయిల్లో ప్రెస్ చేసుకోవాలి. ఆయిల్లో ప్రెస్ చేస్తున్నప్పుడు చూసారు కదా, ఆయిల్ అనేది బాగా పొంగుతూ ఉంటుంది. అలాగే చేతులు కూడా వేడి బాగా తగులుతుంది. కాబట్టి చేతుల మీద కొంచెం ఊదినట్టుగా ఊపుకుంటూ మనము ఇలా ప్రెస్ చేసుకున్నామంటే చేతికి వేడి తగలకుండా ఉంటుంది. అలాగే మనము తీసుకున్న కడాయి కూడా పెద్దదిగా తీసుకోవాలి. ఆయిల్ కడాయికి సగానికి మాత్రమే వేసుకోవాలి. అప్పుడే ఆయిల్ పొంగినా సరే పక్కకి పడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు మురుకుల్ని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కలుపుకుంటూ ఉన్నామంటే బాగా విడివిడిగా వచ్చేస్తాయి, బాగా ఫ్రై అయిపోతాయి కూడా. అలాగే చూసారు కదా, మనకు నొరగలు తగ్గుతూ ఉంటాయండి ఫ్రై అయ్యే కొద్దీ. అలాగే మురుకులు కూడా అడుక్కు వచ్చేస్తాయి. అప్పుడు మనకు మురుకులు అనేటివి ఫ్రై అయిపోయినట్టే. చూసారు కదా, ఇప్పుడు మురుకులు అనేటివి అడుక్కు వచ్చేసాయి. మొత్తం కూడా పక్కకు తీసేసుకుంటున్నాను. మిగతా మొత్తం మురుకుల్ని ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇవి నోట్లో వేసుకుంటే అలా మెల్ట్ అయిపోతూ ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.